హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఎలా ఉన్నారు? ఎండాకాలం వచ్చేసింది. ఇప్పుడు ఎండాకాలంలో సీజనల్ ఫ్రూట్స్ కూడా వచ్చేసే ఉంటాయి కదా ప్రతి ఒక్క చోటకి. ఇప్పుడు దాంట్లో భాగంగా ఏంటంటే ఇదిగో వాటర్ మిలన్. వాటర్ మిలన్ తెచ్చుకున్నా ఈరోజు అయితే నేను. నిన్న సండే కదా, మా దగ్గర మార్కెట్ అన్నమాట. సండే రోజు మార్కెట్లో నేను వాటర్ మిలన్ తెచ్చుకున్నా. ఇది తినడం ద్వారా ఏంటి అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట ఇది తినడం ద్వారా. ఎట్లా అంటే మన బాడీలో డిహైడ్రేట్ అవుతుంది కదా బాడీ. మనం ఎండకు పని చేసి చేసి వస్తాం కాబట్టి, చేసినా చేయకపోయినా ఆటోమేటిక్గా మనం పని చేసినా చేయకపోయినా మన బాడీలో డిహైడ్రేషన్ అనేది జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే కొన్ని కారణాల ద్వారా అది జరుగుతూనే ఉంటుంది అన్నమాట. ఓకే, ఆ డిహైడ్రేషన్ నుంచి బయటికి పడాలంటే మనం చేయాల్సిన చిన్న చిన్న చిట్కాలు ఉంటాయి కదా, ఆ చిట్కాలలో ఒక భాగం ఈ వాటర్ మిలన్ అన్నమాట. ఈసారి అయితే కొంచెం తక్కువ కాస్ట్ ఉంది. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా తక్కువ అనిపిస్తుంది నాకు. అంతకుముందు 100 రూపీస్కి వన్ ఉండే, ఇంతే ఉండేది అది. అంటే ఆల్మోస్ట్ ఇంత ఉండేది. ఇప్పుడు 50 రూపీస్కి 2 వస్తున్నాయి. అవి చాలా బాగుంటాయి. పోయినసారి కన్నా ఈసారి బాగున్నాయి వాటర్ మిలన్స్. టేస్ట్ కూడా బాగున్నాయి. పోయినసారి అంతగానం బాగాలేవు. కాకపోతే ఇవి సీజనల్ ప్రకారం తింటేనే బాగుంటాయి. వాటర్ మిలన్ అనేది ఎండాకాలంలో తింటేనే బాగుంటుంది. అందులో టేస్ట్ అయినా మనకు ఇష్టంగా ఉండేటట్టు ఉంటుంది. అందులో టేస్ట్ ఎండాకాలం మాత్రమే వస్తుంది అన్నమాట. దానికి వచ్చే టేస్ట్, అందులో వచ్చే మినరల్స్ కూడా ఎండాకాలంలోనే మంచిగా సమృద్ధిగా మనకు పండి మన బయటికి వచ్చి మన చేతి దాకా వస్తాయి అన్నమాట. అదే ఇప్పుడు చలికాలం, వానాకాలం కొన్ని కొన్ని వాటర్ మిలన్స్ వస్తాయి కదా. చలికాలంలో కూడా మొన్న వచ్చినాయి. ఈ టైంలో వాటర్ మిలన్ ఏంటబ్బా అని అనుకున్నా, కానీ కొన్ని చూసినా కానీ ఇంత టేస్ట్ అయితే లేదు. అది ఎట్లా అంటే ఏదో చూడ్డానికి మాత్రమే ఫ్రూటు, చూడ్డానికి మాత్రమే అది వాటర్ మిలన్, కానీ తింటే మాత్రం వాటర్ మిలన్ టేస్ట్ రాదు, రాలేదు కూడా. ఇక అదో అప్పుడు తిన్న తర్వాత నాకు అనిపించింది కదా, వాటర్ మిలన్ అంటే గింత ఘోరంగా తయారైపోతున్నదా అసలు, రాను రాను ఏ ఫ్రూట్లో కూడా న్యూట్రిషన్స్ ఉండవు కావచ్చు, ఎట్లనో ఏమో అనిపించింది. కానీ ఇప్పుడైతే ఓకే పర్లేదు. ఇంకా కొన్ని న్యూట్రిషన్స్ మన ఫ్రూట్స్లోనే బ్రతికే ఉన్నాయి అనిపించింది ఇలాంటి వాటర్ మిలన్ తింటే. ఇందులో ఉండే బెనిఫిట్స్ చెప్తా మీకు అని చెప్పిన కదా. ముఖ్యంగా బాడీకి అయితే వాటర్ని అందించడంలో ఇది మంచిగా యూజ్ అవుతుంది. ఎవరికైనా మలబద్ధకం ఉన్నా కూడా మలబద్ధకాన్ని నివారిస్తుంది అన్నమాట ఈ వాటర్ మిలన్. తెలుగులో పుచ్చకాయ అంటారు కదా. ఓకే, సాధ్యమైనంత వరకు వీక్లీ 3 టైమ్స్ అనేవి తినడానికి ట్రై చేయండి. నేనైతే టేస్ట్ చేస్తున్నా. <laughs> పొడుగు పొడుగు వక్కలు కట్ చేసిన.
చాలా బాగుంది స్వీట్గా. మా పిల్లలకి అంటే బాగా ఇష్టం ఈ వాటర్ మిలన్. మీరు కూడా కొనుక్కోండి. ప్రతి ఎక్కడ కనిపిస్తే అక్కడ కొనండి. కానీ తీసుకొచ్చి నిల్వ అయితే పెట్టుకోకండి. నిల్వ పెట్టడం ద్వారా ఏంటంటే అందులో ఉన్న కొన్ని ఏమంటారు మైక్రో న్యూట్రిషన్స్ అంటారు కదా, మైక్రో న్యూట్రిషన్స్ అనేటివి మనం మిస్ అయిపోతాం. మనం అవి ఎన్ని రోజుల క్రితం తెంపినాయో, ఎప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయో, ఎన్ని రోజులు ఎక్కడ నిల్వ పెట్టిల్లో తెలియదు అట. అయితే ఫ్రెష్గా తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఫ్రెష్ తెచ్చుకొని అదే రోజు కంప్లీట్ చేయాలంటే మళ్ళీ మళ్ళీ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. కాకపోతే 2-3 రోజులు నిల్వ అయితే పెట్టి నేనైతే మా పిల్లలతో అందిస్తూ నేను కూడా తీసుకుంటున్నా. న్యూట్రిషన్ ఫుడ్ అన్నట్టు ఇది. న్యూట్రిషన్ ఫుడ్లో వన్ ఆఫ్ the thing. ఓకేనా? మీరు కూడా తినండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. చాలా బాగుంది, జ్యూసీ జ్యూసీగా. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి మంచి ఫ్రెండ్లీ కామెంట్స్ చేయండి. ఓకేనా? సరే మరి, bye friends, see you. Like చేయడం మర్చిపోకండి ప్లీజ్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.